సీఎం రేవంత్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం కోసం పలువురు అధికార, అనధికార ప్రముఖులు సెక్రటేరియట్కు తరలివచ్చారు. దీంతో సెక్రటేరియట్ కళకళలాడుతోంది. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం తెల్లవారుజాము వరకు నగరంలో సందడి నెలకొంది. లుంబిని పార్క్, తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం, తెలంగాణ రాష్ట్ర సచివాలయం తదితర ప్రాంతాల్లో ప్రజల సందడి నెలకొంది. బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి సెక్రటేరియట్ ముందుకు చేరుకొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.